సార్ ఆ బొమ్మతి. అయ్యా.
చెప్పరా.
హలో చంటిబామ్మ, ఒకసారి తొందరగా ఇంటికి రావా?
ఏం చేశారా?
బ్యాంగిల్స్ పడిపోయింది, ఇరిగిపోయింది. ఇట్లా అమ్మొస్తే నన్ను తిడుతుంది కదా.
నువ్వెప్పుడు వచ్చావురా?
ఇదిగో వీళ్ళు ఫోన్ చేశారు, నీ బ్యాంగిల్ పగిలిపోయిందంట.
ఆహా, నీకు చెప్పేశారు కూడా.
ఆ, నీకు ఇష్టమైన కానీ డ్రెస్ మ్యాచింగ్ తెచ్చుకున్నావు అంటగా.
అవును,
సర్లే నేను తీసుకెళ్తాలే ఒక దగ్గరికి.
సేమ్ ఇది దొరుకుతుందా?
సేమ్ టు సేమ్ నీకు ఇగో ఎన్ని బ్యాంగిల్స్ కావాలంటే అన్ని బ్యాంగిల్స్ చేసిస్తారు, సేమ్ టు సేమ్.
అవునా? ఎప్పుడు వెళ్దామైతే?
రేపు మార్నింగ్ వెళ్దాం పా. ఇదే అక్క బ్యాంగిల్ షాపు.
అసలు నిజంగా నేను నా బ్రేక్ అయిపోయిన బ్యాంగిల్ని పట్టుకొని డౌట్ డౌట్గానే వెళ్ళాను సుహాగ్ బ్యాంగిల్స్కి. దీని అడ్రస్ కూడా మీకు చెప్తున్నానండి. చార్మినార్కి వెళ్ళే రూట్లో ఉంటుంది అనమాట. చార్మినార్కి మీరు ఎంట్రన్స్ అవుతుంటే కనుక ఒకటే లెఫ్ట్ వస్తుందండి, ఫస్ట్ లెఫ్ట్ ఉంటుంది. లేదు చార్మినార్ నుంచి వస్తుంటే కనుక ఒకటే లైన్ ఉంటుంది, గల్లీ రైట్ సైడ్ వస్తుంది. వాళ్ళు జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే టైం చెప్పారు నాకు. ఆ టెన్ మినిట్స్లోనే నా బ్యాంగిల్ అయితే సేమ్ డిజైన్ తయారు చేసి ఇచ్చారండి. నేనైతే నా పాతదేది కొత్తదేది అని కూడా గెస్ చేయలేకపోయినాను. చాలా అంటే చాలా బాగా చేశారనమాట. వీళ్ళు ఈ బిజినెస్లో నేను అడిగాను ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారని చెప్తే వాళ్ళ తాతల తాతల కాలం నుంచి చేస్తున్నారంటే ఈ బిజినెస్లో, అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి. నేనైతే అసలు ఫుల్ హ్యాపీ అండి. మీకు ఏదైనా పర్టికులర్ కలర్ డ్రెస్ ఉన్నా శారీ ఉన్నా సేమ్ కలర్లో బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకుంటే ఒక్కసారి వీళ్ళని కాంటాక్ట్ చేయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఈవెన్ టూ ట్వెల్వ్ సైజు కావాలి అనుకుంటే కూడా మీకు నచ్చినట్టు బ్యాంగిల్స్ అన్ని చాలా తక్కువ అమౌంట్లోనే చేసిస్తారు. నాకు తెలిసి చార్మినార్ అంతా మొత్తం తిరిగినా కూడా వీళ్ళు ఇచ్చినంత తక్కువ ప్రైస్ లో ఇంత బెస్ట్ ఫినిషింగ్ అయితే ఇక్కడ దొరకదు. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్, ఎవరికన్నా మ్యారేజెస్ కి సంబంధించిన స్పెషల్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే కూడా వీళ్ళు కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. ఇంకెవరైనా బిజినెస్ చేసుకోవాలి వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ తో అనుకుంటే బల్క్ గా కూడా అయితే తయారు చేసిస్తారు. మీ అందరికీ ఈ రీల్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ ఈ రీల్ ని షేర్ చేసి వీళ్ళకి సపోర్ట్ చేయండి.